హైవేపై వెళ్తున్న కారు కల్వర్టును ఢీకొట్టి పక్కనున్న పొలాల్లోకి వెళ్ళింది. అందులో ఉన్న వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. ఇక్కడితో రోడ్ యాక్సిడెంట్గా కేసు క్లోజ్. అయితే ఇక్కడే ట్విస్ట్ ఉంది. యాక్సిడెంట్ జరిగిన చోట 2 బుల్లెట్లు కూడా పోలీసుల కంటపడ్డాయి. అంతేకాదు, మృతి చెందిన వ్యక్తి ప్రాణాలు వదిలే ముందు తన ఎడమ చేతిపై ఓ నెంబర్ కూడా రాస్తాడు. ఆ నెంబర్ ఎవరిది? Congress ఎస్సీ సెల్ జిల్లా కార్యదర్శి మారెల్లి అనిల్ది ముమ్మాటికి హత్యేనా? Let's watch.
Medak జిల్లా కొల్చారం మండలం పైతరకు చెందిన Congress ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి 28 ఏళ్ల మారెల్లి అనిల్ మృతి అనుమానాస్పదంగా మారింది. సోమవారం రాత్రి మెదక్ జోగిపేట ప్రధాన రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న అనిల్ సోమవారం రాత్రి మెదక్ నుంచి స్వగ్రామానికి కారులో బయలుదేరారు. ఈ క్రమంలో చిన్న గన్పూర్ విద్యుత్ సబ్స్టేషన్ వద్ద అదుపు తప్పి అతని కార్ కల్వర్టును ఢీకొట్టింది. తర్వాత పొలాల్లోకి దూసుకెళ్లింది. దీంతో మారెల్లి అనిల్ తీవ్రంగా గాయపడ్డారు. గమనించిన వాహనదారులు ఆయనను మెదక్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అనిల్ చికిత్స పొందుతూ మరణించారు. ఇక సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులకు బుల్లెట్లు లభించడంతో కేసులో ట్విస్ట్ ఏర్పడింది. అంతేకాదు, మృతుడు అనిల్ కుడిభుజం నుంచి 2 బుల్లెట్లు దూసుకెళ్లినట్లు కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో గుర్తించడం జరిగింది. దీంతో అనిల్ను ఎవరైనా హత్య చేశారా అనే కోణంలో దర్యాప్తు మొదలెట్టారు పోలీసులు. పోస్టు మార్టం నిమిత్తం అనిల్ మృతదేహాన్ని మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే పోస్టు మార్టం రిపోర్టు ద్వారా కొంతవరకు అంచనా వేయొచ్చని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు సంఘటనా స్థలంలోని సీసీటీవీ ఫుటేజ్లను పోలీసులు పరిశీలిస్తున్నారు.
9:30కి నిన్న కౌడిపల్లి నుంచి స్టార్ట్ అయినా.
మీరు కూడా ఉన్నారా?
నేను కూడా ఉన్నా అదే వెహికల్లో, ఇంకో పిల్లగాడు ఉన్నాడు డ్రైవర్.
ఆ! హ్మ్.
ఇది నిన్న పొన్నం ప్రభాకర్ సార్తో మీటింగ్ ఉండే గాంధీ భవన్లో.
హ్మ్.
అదే ఇది మండల అధ్యక్షుడు, బ్లాక్ Congress అధ్యక్షులు అది మీటింగ్ ఉండే.
హ్మ్.
నిన్న మాట్లాడారు మీటింగ్లో. మీటింగ్ అయిపోయినాక మమ్మల్ని లోపల రానియలే, బయటనే ఉన్నాం.
హుహు.
అయిపోయినాక వస్తుందా అంటే వస్తే మనకి ఏదన్నా ఒకటి వస్తుంది అని చెప్పి చెప్పిండు. బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత కార్లో నేను, మళ్ళీ పిల్లగాడు డ్రైవరు, మా బావ, మళ్ళీ ఇప్పుడున్న ప్రజెంట్ కొల్చారం మండలం పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ అన్న, నలుగురం వచ్చేసినాం.
హ్మ్. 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 హుహు.
వచ్చేసి ఆడ హిందూ హోటల్లో తిన్నాం. అక్కడ తినేసి మళ్ళీ ఆడనే వచ్చేసినాం.
హ్మ్.
ఇక ఏడికి కూకట్పల్లి కాడ మల్లేశం గౌడ్ అన్నని దించేసినాం.
హ్మ్. హ్మ్.
దించేసి వచ్చేసినాం. వచ్చేసి నన్ను కౌడిపల్లి నన్ను ఇడిచి పెట్టిండు.
హుహు.
ఇంకో అన్న రామచంద్రారెడ్డి అన్న ఉండే అన్న, ఆయన గండి మైసమ్మ కాడ ఇడిచిపెట్టిండు, నన్ను కౌడిపల్లి ఇడిచిపెట్టిండు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ పిల్లగాన్ని, డ్రైవర్ పిల్లగాన్ని అప్పాజిపల్లి కాడ కొత్త పెట్రోల్ పంప్ అవుతుంది అక్కడ బండి పెట్టిండు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ బండి తీసుకొని ఆ పిల్లగాడు వాళ్ళ చేగుంట పిల్లగాడు, ఆ పిల్లగాడు వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇక బావ కూడా వెళ్ళిపోయింది సార్, ఏం జరిగిందో
కార్‌లా.
ఈ క్రమంలో Congress నేత అనిల్ హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. అనిల్ ప్రయాణిస్తున్న కారును హైదరాబాద్ నుంచి మరో కార్ ఆటో వెంబడించినట్టు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా బయటపడింది. అనిల్ కార్ నిర్మానుష్య ప్రాంతానికి రాగానే ఆయనపై దుండగులు కాల్పులు జరిపారు. కార్లోనే అనిల్ మృతి చెందాడు. అయితే కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్యే కుటుంబంతో గత కొన్నేళ్లుగా అనిల్కు వివాదాలున్నట్టు తెలుస్తోంది. డబ్బు, భూ వివాదాలలో సదరు ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన కారును అనిల్ లాక్కొచ్చినట్టు సమాచారం. మరోవైపు హైదరాబాద్లోని ప్రముఖ నిర్మాణ సంస్థ యజమానులతో అనిల్కు ఓ భూమి విషయంలో వివాదం నడుస్తోంది. నానక్రామ్గూడలోని 6 గుంటల స్థలం విషయంలో వారి మధ్య 10 రోజుల క్రితం గొడవ జరిగినట్టు సమాచారం.
షర్ట్ ఓపెన్ చేసి మా అన్న షర్ట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మొత్తం 4 రంధ్రాలు ఉన్నాయి.
తీస్తా తీస్తా.
4 రంధ్రాలు ఉన్నప్పుడు చూసి డౌట్ వచ్చి మళ్ళీ ఎస్ఐ సిఐకి ఫోన్ చేసినాం. చేస్తే అక్కడ పోయి చూస్తే బుల్లెట్ అనేవి మెరిసినాయి. చక్రం మెరిసి అక్కడ చూసినాం, రెండు ఒక దగ్గర ఉన్నాయి. తర్వాత మిగతా దగ్గర సెర్చ్ చేస్తే ఇంకో దగ్గర రెండు ఉన్నాయి. తర్వాత అప్పుడు మాకు ఐడెంటిఫై చేసినాం ఇది అటాక్ చేసారని. అంతవరకు కూడా మేము ఏమనుకున్నామంటే జస్ట్ గుద్దుకుండు కాబట్టి ఎక్కడో గట్టి దెబ్బ తాకింది చనిపోయినా మేము అనుకున్నాం ఒక 1 అవర్ దాకా. తర్వాత సిఐఎస్ఐ అక్కడ చెకింగ్ చేసిన తర్వాత బుల్లెట్స్ దొరికిన తర్వాత అప్పుడు మేము అది అటాక్ చేయడం వల్ల చనిపోయినాను అప్పుడు నిర్ధారించినాం. అంటే ఎవరు కూడా చెప్పలేదు అనుమానం అని కూడా. వీళ్ళందరితో సమానంగా అందరికీ సహాయం చేసుకుంటూనే పోయేవాడు ముందుకి. నిన్న కూడా రాజ్భవన్లో మీటింగ్ ఉందని పోయిండు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్ అందరినీ దించుకుంటూ దించుకుంటే చౌరస్తా ఒకరు దించేసిండ్రు. చౌరస్తా నుంచి ఒక్కరింటికి ఒంటరి ప్రయాణం చేశాను.
రాజ్భవన్ పోయిండా?
రాజ్భవన్ ఎక్కడో వెళ్ళిండు, అది కూడా మాకు క్లియర్గా తెలియదు.
దీన్ని అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే అనిల్ చనిపోతూ తన ఎడమ చేతిపై ఓ ఫోన్ నంబర్ను రాసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. ఫోన్ నంబర్కు అనిల్కి ఎలాంటి సంబంధం ఉందనే విషయం కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక అనిల్ మృతి విషయం తెలుసుకున్న దళిత సంఘాలు, అభిమానులు భారీ ఎత్తున ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి చేరుకుని ఆందోళన చేపట్టారు.